కాయలు సంవత్సరానికి ఒకసారి దొరికే ముంతమామిడికాయలు మీ మీ వీధులకే వచ్చాం, మీ ఇంటి ముందుకే వచ్చాం. రుచికరమైన ముంతమామిడికాయలు చాలా రుచిగా ఉన్నాయి. ముంతమామిడికాయలు పదికి నాలుగు మాత్రమే. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి డిస్కౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. ముంతమామిడికాయలు అండి, ముంతమామిడికాయలు రావాలి రావాలి రావాలి.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. మీ సంతోషానికి కారణం మీరున్నారు. కష్టం మా కష్టం ఉంది, అందుకని
ఎప్పుడో చేసిన వీడియో ఇది. కాస్త సంఖ్య కూడా పెరిగి పెద్ద సంఖ్య కూడా పెరిగిపోయిందండి.
పెద్ద సంఖ్య అయ్యింది.
అందరికీ thank you thank you అండి. మీకు రుణపడి ఉంటాము. మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాము.
మమ్మల్ని ఎలా
డెబ్బై వేలు సబ్స్ ఇచ్చిన మీకు మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఈ యొక్క ఈ యొక్క చిన్న సంతోషాన్ని మా ఊరు వాళ్ళతో కూడా పిల్లలతో అందరితో పంచుకోవాలని అదే పనిగా అయితే ఈ పండ్లకైతే వెళ్ళాము. ఈ ముంతమాడి పండ్లకైతే వెళ్ళాము. వాళ్ళకి చెప్తే మాకు డెబ్బై వేలు సబ్స్ వచ్చింది అంటే డెబ్బై వేలు సబ్స్ అంటే డెబ్బై వేలు డబ్బులా అన్నట్టుగా అనుకుంటారు, తెలియదు కాబట్టి. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదండి.
తెలుగు
అందుకని వాళ్ళకి ఏం చెప్పము. జస్ట్ ఈ ముంతమాడికాయల్ని పదికి నాలుగు లెక్కన
అట్టా ఫ్రీగా ఊరినే సరదాగా
అంటే సరదాగా, అంటే అమ్మేదైతే ఏముండదండి, సరదాగా పదికి నాలుగు నాలుగు లెక్కన అమ్మ మైక్ అయితే ఒకటి కొని ఉన్నాం కొని ఉన్నాం అనమాట. ఎందుకైనా మన వీడియోస్కి ఉపయోగపడతాయి అన్నట్టుగా పదికి నాలుగు లెక్కన అమ్ముతాము. వాళ్ళు రియాక్షన్ ఎట్టుంటుంది, ఎలా ఫీల్ అవుతారు అనేదిగా చూసేద్దామండి వీడియోలో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
దీంట్లో కూడా ఉన్నాయి చూడు ఆకులు.
నీళ్ళు ఎక్కువ.
ఎల్లో చేయపాకు, పైన వాతావరణం కూడా బాగలేదు పెద్దగా.
ఫ్రెండ్స్, ముంతమాడికాయలు అయితే నీట్గా కడిగి ఆరబెట్టామండి. పండు అయితే ఇప్పుడు చూడండి ఎటువంటి చూడటానికి చాలా బాగున్నాయి కదా.
ఫ్రెండ్స్, అన్నీ అయితే సర్దేసుకున్నాం. మా పిల్లలు చాలా హుషారుగా ఉన్నారు. మొత్తం కాయలన్నీ సర్దేశాం. కొన్ని ఏమంటే తట్టకి తీసుకున్నాము, కొన్ని మాత్రం బుట్టలో వేసుకున్నాము. మా బాబు మాత్రం అన్నీ బుట్టకి వేసి మా చెప్తున్నాడు, వద్దురా మనకు కనిపించాలి కదా కాయలు అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటూ మేము అంటే మా సంతోషాన్ని మా ఊరు వాళ్ళతో కూడా పంచుకోవాలని ఇలాగా ముందు ఏం చెప్తామంటే డబ్బులకని చెప్తాము, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అనేది. తర్వాత మేము డబ్బులకైతే కాదండి, ఫ్రీగానే ఇద్దామని ఇట్లా ఫిక్స్ అయినాము, వెళ్తున్నాము ఇవ్వడానికి.
ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు, ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు. సంవత్సరానికి ఒకసారి దొరికే ముంత మామిడికాయలు మీ మీ వీధులకే వచ్చాం, మీ ఇంటి ముందుకే వచ్చాం. మీ రుచికరమైన ముంత మామిడికాయలు చాలా రుచిగా ఉన్నాయి. ముంత మామిడికాయలు పదికి నాలుగు మాత్రమే. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి డిస్కౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు రావాలి రావాలి రావాలి, మిస్ అవ్వద్దు. దొరికే ముంత మామిడికాయలు మీ మీ వీధులకే వచ్చాం, మీ ఇంటి ముందుకే వచ్చాం. పదికి నాలుగు మాత్రమే, పదికి నాలుగు మాత్రమే. రుచికరమైన ముంత మామిడికాయలు చాలా రుచిగా ఉన్నాయి. ముంత మామిడికాయలు పదికి నాలుగు మాత్రమే. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి డిస్కౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు రావాలి రావాలి రావాలి, మిస్ అవ్వద్దు, రావాలి, అందరు వచ్చి కొనండి.
టేస్ట్ చేయండి ముందు తర్వాత.
ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు, ముంత మామిడికాయలు అండి, ముంత
ఫ్రెండ్స్, ఇక్కడ మైకాలో చూస్తే పదికి నాలుగు అని చెప్తున్నావు, మళ్ళీ చూస్తే కాయలు ఇచ్చేస్తున్నావు, డబ్బులు మా దగ్గర లేవని అంటున్నారు వీళ్ళు. కాకుంటే కృప అంటుంది అటు ఊరిని అలా పెట్టాం మైకాలో తమాషాకి, ఇవన్నీ మీకోసమే ఫ్రీగా తీసుకొని తినండి అంత సరదాగా అయితే కాయలు అయితే ఇవ్వటం ఇచ్చుకుంటూ వెళ్తుందనమాట. చాలా అంటే చాలా థ్రిల్లింగ్ ఉందండి. మా పిల్లలకి ఏం అర్థం కావట్లే, ఇలా అమ్ముతాను అంటున్నారు, మళ్ళీ చూస్తే కాయలన్నీ ఇచ్చేస్తున్నారు అని మా చిన్న బాబు అయితే పదే పదే అడుగుతూ ఉన్నాడు. ఈరోజైతే ఒక థ్రిల్లింగ్ వీడియో అని మా ఊరు కూడా కొంచెం చూడండి.
సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు రావాలి రావాలి రావాలి, మిస్ అవ్వద్దు, రావాలి, అందరు వచ్చి కొనండి. ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు, ముంత మామిడికాయలు అండి, ముంత ఉంటే వాళ్ళకి
ఇంకా ఓకే.
పదికి నాలుగు.
డిస్కౌంట్ తప్పనిసరి. ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు, ముంత మామిడికాయలు అండి, ముంత మామిడికాయలు.
పిల్లలకి అసలు తెలియదండి కాయలు, పెద్దవాళ్ళకి మాత్రమే తెలుసు ఈ టేస్ట్ విలువ అనేది, పిల్లలకి తెలీదు.
ఈ కాయలు తెలియదండి.
ఎందుకంటే మా తోటలు మా సైడ్ లేవు కదా.
ఈ రోజు వాళ్ళకి వద్దంట్ల, రోజు పాపకి వద్దంట. ఈ తింటాను ఇచ్చిరాబు.
మీరు అసలు తిన్న అసలు టేస్ట్ తెలియదు వాళ్ళకి. మీరు మీరు వచ్చేటప్పటికి మన ఏరియాలో చెట్లు లేకుండా అయిపోయినాయి. అవి కూడా ఈ సంవత్సరం అంట అక్కడ కూడా అవి కూడా తీసేస్తారంట.
నిజంగా చెప్పాలంటే చిన్న పిల్లలకి అసలు మా
తెలియదండి మా పిల్ల ఎవరికి తెలియదు వీళ్ళకి. ఇక్కడున్న ఈ పిల్లలకి ఎవరికి కూడా తెలియదు అనమాట ఈ పండ్లు టేస్ట్.
మేము అంత ఉన్నటప్పుడు మాత్రమే అప్పుడు తిన్నాం. అసలు ఈ మధ్య తోటలు లేవు, తినడానికి కాయలు లేకపోయేసరికి పిల్లలకి అసలు తెలీదు.
చూడండి మా ఊరు.
కష్టపడి మోస్తున్నాడు మా చిన్న అబ్బాయి సంచి. తీసుకున్నా ఇవ్వట్లే, నేనే మోస్తా అంటున్నాడు.
లేరు పిల్లలు లేరా? ఇంకొక కాయ గుట్ల మీద పోసుకో బాకు.
ఇదే కదా తెలిసిందే.
పిసా తీసుకోరా. వద్దా? తిన్నావు ఎప్పుడన్నా నువ్వా? అసలు తినలేదు కదా, సరే తిని చూడు. పీసోడికి ఇందా ఇందా పీసా తీసుకో. ఇగో వాళ్ళకి మొఖమాటలు ఎక్కువైపోతున్నాయండి. అవి ఇచ్చుకొచ్చిపోయి
టెన్షన్లో పని చేస్తున్నాడు అండి. పని చేస్తా కాయ నోట్లో పెట్టుకునేసి ఎట్ట తింటున్నాడో అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్ ఒక్క పల్లెం ఎత్తుకుపోయాము, అయిపోయినాయి. మళ్ళీ రెండోసారి ఎత్తుకెళ్తాం. ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు కుర్రపిల్లకాయలు, వాళ్ళకైతే ఇస్తున్నాం అనమాట. చాలా మంది పిల్లలకైతే తెలియట్లేదండి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఇంతవరకు మేము తినలేదు ఈ కాయలు అంటున్నారు. మైండ్ పోతుంది. ఒక మంచి ఫలాన్ని ఈ సంవత్సరం అయితే అందరికైతే పంచుతున్నాం.
వదినా తీసుకో.
వద్దు నీకా కాదు, కాయలు ఎందుకు వీళ్ళు ఫ్రీగా ఇస్తుండ్రు అడగరు ఎవరా? దా తీసుకుందిరా.
ఫ్రీగా ఎందుకు వచ్చాయి చెప్పండి? ఫ్రీగానా? డెబ్బై వేల సబ్స్.
అడగరు ఎవరా? వీళ్ళు అడగట్లేదు ఎట్టను కదా మన ఊళ్ళో.
మన ఊళ్ళో మన ఊళ్ళో అడగ అడగదాం.
మరకలు పడిపోతున్నాయి.
అక్కడేమంటే వాలీబాల్, ఇక్కడంటే క్రికెట్ ఆడుతున్నారు. ఇదేనండి మా ఊరు. కైరల్లి చర్చ్ చూస్తే ఇలాగే కనిపిస్తుంది. తక్కువ శాతం అమ్ముడు పోతున్నాయి, ఎక్కువ శాతం మేమే తినేస్తున్నాం.
ఏమాగా
మామూలుగా జరగాల్సింది ఎక్కువ శాతం అమ్మాలి, తక్కువ శాతం తినాలి. మేము అట్ట కుదరట్లే మాకు. మా ఆయన తిన్నా తిను మంచిది, ఎవరు పెద్దగా తినకపోతున్నా మాకు అలవాట్లేదు అంటుండ్రు వాళ్ళు. ఓయమ్మో, పళ్ళు లేకుండా ప్రయత్నం మాత్రం ఆపట్లా. కింద పడిపోయింది.
తెచ్చిన కాయలన్నీ అయితే అయిపోయినాయండి. కొన్ని ఉన్నాయి, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం మాకు మేము జ్యూసులు చేసుకున్నటికి. కొన్ని వచ్చాయంటే అంటే దూరపోలు మరీ అసలు ఈ కాయలు అందుబాటులో లేని వాళ్ళకి కొంతమందికి అయితే పంపించామన్నమాట. మా ఇంటి ముందు వాళ్ళకి ఇస్తా ఉంది కృపెళ్ళి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.